హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న జత కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లాకు సంబంధించిన జత ఇది. ఈ జతకు కూడా వీరు పేరైతే పెట్టుకున్నారు బాహుబలి జ్వాల. జ్వాల ఎద్దు, బాహుబలి ఎద్దు, ఈ రెండు కూడా పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేస్తున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. తొలి నుంచి కూడా ఇరవై నిమిషాల సమయము, మామూలుగా రెండు వందల అడుగుల బరి ఎంత దూరం లాగుతాయి అనేది మనం చూద్దాము. లాగటం అయితే చాలా పర్ఫెక్ట్గా లాగుతున్నాయి రెండు ఎద్దులు కూడా సమంగా. దాదాపు ఒక జతలో ఏంటంటే ఒక ఎద్దు కొంచెం వెనకాడుతున్నట్టు, ఒక ఎద్దు ముందుకు పోతున్నట్టుగా ఉంటుంది. కానీ ఇవైతే దాదాపు రెండు ఈక్వల్గా అయితే పోటీగా లాగుతూనే ఉన్నాయి. చాలా బాగుంది పర్ఫార్మెన్స్ అయితే. ఇవి జత ముందుగానే వాళ్ళు బరిలోకి రాకముందే బయటనే కాడి విధానం అదంతా కట్టుకొని అయితే లోపలికి బండ దగ్గరికి అయితే వచ్చారు. సాధారణంగా ఎద్దుల జతల వాళ్ళు ఏంటంటే ఆ బండ ఉన్నదానికి ఆపోజిట్ వైపు నుంచి ఎద్దులు తీసుకొచ్చి బండ దగ్గరికి ఎద్దులు తీసుకొచ్చి అక్కడ కాడి కట్టుకొని ఆ విధంగా చేస్తూ ఉంటారు. కానీ వీరైతే మాత్రం బయట వైపు నుంచి కాడి కట్టుకొని బండ దగ్గరకు వచ్చి బరిలోకి అయితే పందెంలో పాల్గొనడం అయితే జరిగింది. పందెము మొదలవటానికి ముందే వాళ్ళు ఉదయమే ఎద్దులను అయితే వీళ్ళ రెండు జతలు అయితే ఉన్నాయి. రెండో జత కూడా అఖండ ఎద్దు, బోడెద్దు అంటారు. అఖండ సినిమాలో నటించిన ఎద్దు, బోడెద్దు కూడా ఇంకొక జతగా అయితే పర్ఫార్మెన్స్లోకి రాబోతుంది. ఇది ప్రస్తుతం ఇప్పుడు బరిలో తిరుగుతున్న జత అయితే మూడవ జత. మొత్తం పది జతలు అయితే పందెంలో పాల్గొనడానికి వచ్చినాయి. ఇది మొత్తం కూడా మూడున్నర టన్ను బండలాగే విధానంలో సీనియర్ విభాగానికి సంబంధించిన ఎడ్ల బల ప్రదర్శనకు సంబంధించిన బండలాగుడు పోటీలు తోట్లపల్లి అచలానంద స్వామి ఆశ్రమం వారు నిర్వహించే ఈ బ్రహ్మంగారి ఆరాధనా సమయంలో ప్రతి సంవత్సరం ఎనిమిదవ తారీఖు ఇదే సమయంలో అయితే ఎద్దుల పందాలు అయితే జరుగుతూ ఉంటాయి. బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాలు నాలుగో తారీఖు మొదలై తొమ్మిదో తారీఖు వరకు అయితే జరుగుతాయి. ఈ ఈ ఎద్దుల పందాలకు సంబంధించి మాత్రం ప్రతి సంవత్సరం ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు నుంచి ఏడు ఎనిమిది గంటల లోపు అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఒక గంట అటు ఇటుగా అయితే స్టార్ట్ అవుతాయి. తేదీ అయితే మార్పు ఉండదు. ఖచ్చితంగా మే ఎనిమిదో తారీఖు ఉదయం అయితే ఎద్దుల పందాలు సీనియర్ విభాగానికి సంబంధించి ప్రతి సంవత్సరం ఇదే ఈ ఈ బండతోటి లాగిస్తూ ఉంటారు. సీనియర్ విభాగానికి సంబంధించి మాత్రమే ఇక్కడ పందాలు అయితే జరుగుతుంటాయి. ప పాల పళ్ళకు సంబంధించి, జత పళ్ళకు సంబంధించి, నాలుగు పళ్ళకు సంబంధించి ఇక్కడ అయితే ఇట్లా అన్ని విభాగాలకు సంబంధించి ఇక్కడ పోటీలు అయితే నిర్వహించరు. కేవలం సీనియర్ విభాగం ఏదైతే ఉంటుందో అన్నిటికంటే టాప్ మోస్ట్ పందెము. వీరు పందెం స్టార్ట్ చేశారంటే పందెం పూర్తి అయ్యే వరకు అయితే వీళ్ళు ఆపరు, మధ్యలో బ్రేక్ కూడా ఇవ్వరు. ఎంత ఎండ టైం అయినా సరే పందాలు కొనసాగుతూనే ఉంటాయి. ఎనిమిది గంటలకు స్టార్ట్ అయినా, తొమ్మిదింటికి స్టార్ట్ అయినా, పదింటికి స్టార్ట్ అయినా పందాలు పూర్తిగా ఎన్ని జతలు అయితే వచ్చినా పందాలు పూర్తిగా అయిపోయే వరకు అయితే నిర్విరామంగా పందాలు కొనసాగిస్తూనే ఉంటారు. ఈ ఎద్దుల బల ప్రదర్శన అయితే చాలా బాగా నిర్వహిస్తున్నారు. తోలే డ్రైవర్లు, వీళ్ళ ఆపరేటర్లు ఎవరైతే ఉంటారో, ఎద్దులు పోషణ చేసేవాళ్ళు, వీళ్ళు కూడా పగ్గాలు పట్టుకునేవాళ్ళు. కానీ వీళ్ళు నిర్వహించే విధానం ఒంటి మీద పెద్దగా దెబ్బ కొట్టినట్టు లేకుండా వీళ్ళు అదిలించుకొని తీసుకెళ్లే విధానం అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఎండ సమయంలో కూడా ఇప్పుడు ఇది ఉదయం తొలి జత స్టార్ట్ అయ్యేటప్పటికి దాదాపు పది గంటల సమయం అయింది. ఉదయం డ్రా తీసేటప్పటికి తొమ్మిది గంటలైతే సమయం అయింది. ఇప్పుడు సుమారు పదకొండున్నర సమయంలో కూడా, అంటే దాదాపు సుమారుగా మిట్ట మధ్యాహ్నం కాబోస్తుంది. మిట్ట మధ్యాహ్నం సమయంలో కూడా ఎద్దులు చాలా యాక్టివ్గా అయితే పనిచేస్తున్నాయి. మూడో జత బరిలోకి దిగి దాదాపు మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఈ పందెం సమయం ఇరవై నిమిషాలు పందెం సమయంలో చాలా బాగా రౌండ్స్ అయితే తిరిగినాయి. విడిగా రైతులు కూడా పై పందాలు అయితే కాసుకుంటూ ఉంటారు. పది పది రౌండ్లు వేస్తాయని, తొమ్మిది రౌండ్లు వేస్తాయని వీరు ఒకరికి మించి ఒకరు పందాలు అయితే కాస్తూ ఉంటారు. ఇది కూడా ఒక జూదం లాంటిదే. ఈ జూదానికి సంబంధించి కూడా వాళ్ళు విచ్చలవిడిగా జూదాలు పందాలు అయితే కాసుకుంటూ ఉంటారు. రైతుల సంబరాలు, రైతుల ఉత్సాహాన్ని దాదాపు ఎవరు కాదంటారు కాబట్టి వాటిని గురించి కూడా పక్కన అందరూ కూడా లైట్ తీసుకుంటుంటారు. ఈ విధానంగా ఎద్దుల పందాలు నిర్వహించే అచలానంద స్వామి ఆశ్రమానికి సంబంధించి తోట్లపల్లి గ్రామానికి సంబంధించి గ్రామస్తులు కానీ నిర్వాహకులు కానీ చాలా చక్కగానే నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఎండ టైం ఒక్కటి ప్రాబ్లంగా ఉందనేది మాత్రం చెప్పుకోవాలి. మిగతా అన్ని విధానాలు కూడా చాలా బాగున్నాయి. మంచినీటి సౌకర్యం కానీ, ఎద్దలకు అవసరమైన నీళ్లు కానీ, ఎద్దలకు కావాల్సిన కట్టేసుకోవడానికి వసతులు కానీ చుట్టుపక్కలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ముందు రోజు రాత్రి ఎద్దులన్నీ కూడా దాదాపు బరిలో పందాలకు పాల్గొనే పేర్లు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఒకరోజు ముందే అయితే చేరుకొని అక్కడ పరిసరాలకు కొంచెం ఎద్దలను అలవాటు చేసుకొని చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఎద్దలు నిర్వహించే వారు, పోటీ పందాలలో పాల్గొనే ఎద్దల జాతరలు నిర్వహించే వాళ్ళు కూడా చాలా కష్ట నష్టాలకు ఓర్చి చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. ఎద్దుల పోషణ అనేది మామూలు విషయం కాదు. రోజుకి దాదాపు వేలల్లో వేలల్లో ఖర్చు అవుతూ ఉంటుంది. కొంతవరకు నిర్వాహకులు కానీ, లేదంటే అక్కడ పనిచేసే కుర్రాళ్ళు కానీ, పోషకులు కానీ చాలా శ్రమతోటి పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ ఎద్దైతే పాపం కొంత అలసిపోయినట్టు పక్కకు పోవటానికైతే ట్రై చేస్తుంది. సమయం అయిపోవచ్చింది దాదాపు. అవి ఎద్దులు లాగిన విధానం ప్రకారం ఇప్పటి వరకు ఇది మూడో జత కాబట్టి ఇప్పటి వరకు ఇవి మొదటి స్థానంలో కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే ముందు ముందు కూడా వీటిని క్రాస్ చేసి లాగుతాయి అనేంత నాకు అంచనా అయితే కనిపించటం లేదు. ఎందుకంటే ముందు ముందు సమయం అంతా ఎండ ఎండలో లాగగలిగిన లాగవలసిన సమయం కాబట్టి ఒకవేళ శక్తి కలిగిన ఎద్దులు వచ్చినా కూడా ఎండ సమయంలో కొన్ని ఎద్దులైతే లాగలేవు. ఆ ఎండకు కూడా కొంచెం జంకుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఎద్దులకి మొదటి స్థానం వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇవి టాప్ మోస్ట్గా ఇరవై మూడు వందల నలభై ఎనిమిది అడుగులు లాగి మొదటి స్థానం.